ట్రస్టును పాతిక సంవత్సరాల తర క్రితం ఇదే రోజున ఈ స్థాపించి ఈ క్షీరపురి ఉదారతను ఔదార్యాన్ని లోకానికి తేటతెల్లం చేసిన చేయగలిగినటువంటి అభినవ భోజ్యులు శ్రీ మస్తాన్ రావు గారు. రసరమ్యత నిండిన హృదయ క్షేత్రమై స్పృశిస్తూ, ఆర్ద్రత పరుస్తూ, కమనీయ కవితాత్మక ధూతిని ఆవిష్కరిస్తూ ఆవిష్కరిస్తుంటే కొండాడదగిన సేవాభావన తానవుతూ ఉదార రసాన్వితునిగా అమాయకత్వంలోని గడుసుతనం, గడుసుతనంలోని అమాయకత్వం నిజమైన హిమబిందు తత్వం. ఎందుచేతనంటే ఆయన చాలా ఒక విధంగా చెప్పాలంటే ఆయన అల్ప సంతోషి, ఆయన చాలా ఉదారవాది. ఏ మంచి పూలతో ఏ రసాన్వేషిత సృజనను సేవించుకున్నారో గాని ఆవహించిన ఆ సుకృతి విశేష దీపికగా భవ్య భావనగా ఆయనను ఆవేశిస్తూనే ఉంది. నవరస సాకేతిక స్ఫురణ తానుగా, నవ నవోన్మేష సేవా తత్పరునిగా, ఉదారత తానుగా ఎలుగొత్తుతూనే ఉన్నారు మన ఊరవారు. కొన కొన కొమ్మ.